ఒక ఊరిలో ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. ఆయన దుర్గాదేవి భక్తుడు. ఏ అమ్మాయినైనా దుర్గా అని అనేవాడు. అందుకని అతన్నందరూ దుర్గాదాస్ అని పిలిచేవారు. అతను ప్రతి ఊరూ వెళ్ళి మట్టిగాజులు అమ్మేవాడు. అలా ఒకరోజు తన తలమీద గాజుల బుట్ట పెట్టుకుని పక్క ఊరు వెళ్తూ ఉండగా దారిలో దుర్గాదాస్ అని ఎవరో పిలిచినట్లు అనిపించి తిరిగి చూసేసరికి చెరువు పక్కన ముక్కుపుడక పెట్టుకుని చక్కగా అలంకరించుకుని ఒక బిందె చేతిలో పట్టుకుని ఉన్న ఒక అమ్మాయి కనిపించింది.
నాకు గాజులు వేస్తావా?
తప్పకుండా తల్లీ.
అని తన బుట్టను దించి గాజులు తీసి అమ్మాయి చేతికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు నిండుగా వేశాడు. వేసిన తర్వాత డబ్బులిస్తుందేమో అని అడిగేసరికి,
నువ్వు వెళ్ళే ఊరిలో శివాలయం పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు మాదే. మా నాన్నగారుంటారు. ఆయన పేరు కృష్ణశాస్త్రిగారు. ఈ గాజులకు డబ్బులు ఆయనే ఇస్తారు, తీసుకో. మా నాన్నగారు నామీద కోపంగా ఉన్నారు, నాకు కూతురు లేదు, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇవ్వను అని అంటారేమో. మా ఇంటి దేవుడి గదిలో పాత పెట్టిలో కుంకుమభరణి ఉంటుంది. అందులో డబ్బులుంటాయి. అవి నీకు ఇవ్వమని చెప్పు.
అని చెప్పింది. సరే అని దుర్గాదాస్ తన బుట్ట తీసుకుని పక్క ఊరికి బయలుదేరాడు. అమ్మాయి చెప్పినట్లు శివాలయం పక్కన ఉన్న ఇంటి దగ్గరకు వెళ్ళాడు.
ఎవరైనా ఉన్నారా?
లోపలినుండి కృష్ణశాస్త్రి బయటివచ్చాడు. అప్పుడు దుర్గాదాసు,
అయ్యా, మీ అమ్మాయికి చెరువు దగ్గర గాజులు వేశాను. డబ్బులిస్తే వెళ్ళిపోతాను.
అమ్మాయా? ఎవరమ్మాయి? ఎవరింటికొచ్చావ్?
అదేంటండి, కృష్ణశాస్త్రిగారంటే మీరేనా?
అవును, నేనే.
ఎంత కోపం ఉంటే మాత్రం కూతుర్ని కాదనుకుంటారా? మీరిలా అంటారని మీ అమ్మాయి చెప్పింది. డబ్బులిప్పించండి బాబూ.
భలేవాడివి, నాకు ఆడపిల్లలే లేరంటుంటే డబ్బులివ్వమంటావేంటి?
మీరిలా అంటారని తెలిసే మీ అమ్మాయి మీ దేవుడి గడిలో పాత కుంకుమభరణి ఉంటుందని, అందులో ఒక కాసు ఉందని చెప్పింది. అదైనా నాకివ్వండయ్యా.
మా ఇంట్లో కుంకుమభరణి ఉండటమేంటి? అలా ఏం లేదు.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటుంటే ఊరిలో జనమందరూ ఇంటిముందు వచ్చి చూస్తూ నిలుచున్నారు.
బాబూ, మన ఇంట్లో దేవుడి గదిలో ఒక చిన్న పెట్టి ఉంది. దానికున్న చిన్న తలుపు లోపల ఒక కుంకుమ భరణ ఉంది.
వెంటనే కృష్ణశాస్త్రి వెళ్ళి చూసేసరికి ఒక కుంకుమభరిణ నిజంగానే ఉంది. అది తెరిచి చూడగా అందులో ఒక కాసు ఉంది. ఆ కాసు తీస్తే ఇంకొక కాసు కనిపించింది. అలా తీసిన కొద్దీ కాసులు వస్తూనే ఉన్నాయి. అది చూసిన కృష్ణశాస్త్రివాళ్ల అమ్మ,
నాయనా, మా తాతగారు ఒకప్పుడు ఈ కాసుమీద ఉన్న అమ్మవారి ప్రతిమని అర్చించేవారు. రోజులు గడిచే కొద్దీ పూజలు మానేశాము. అదలా లోపలుండిపోయింది.
కృష్ణశాస్త్రి ఆశ్చర్యపోయాడు. మన ఇంట్లో విషయం ఎక్కడో అమ్మాయికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ దుర్గాదాస్ దగ్గరికి వెళ్ళి,
అయ్యా, నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడ చూశావో నన్ను తీసుకెళ్తావా?
వెంటనే కృష్ణశాస్త్రి తన కుటుంబంతో దుర్గాదాస్ మరియు ఊరిజనంతో కలిసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ అమ్మాయి లేదు. కొన్ని కాలుగుర్తులు చెరువువైపుగా కనిపించాయి అందరికీ. కాని అవి చెరువు బయటికి వచ్చినట్లు మాత్రం లేవు. జనమందరూ చాలా ఆశ్చర్యంతో చూస్తున్నారు.
అమ్మా, నీకు గాజులు వేశాను. ఈ మాట ఎవరూ నమ్మడం లేదు. ఊరి జనమంతా కృష్ణశాస్త్రిగారికి కూతుర్లు లేరు అని చెప్తున్నారు. నన్ను ఎవరూ నమ్మడం లేదు తల్లీ.
అంటూ దుర్గా దుర్గా అని ఏడుస్తూ ఉండిపోయాడు. వెంటనే చెరువు నుండి రెండు చేతులూ పైకి లేచాయి. ఊరిజనం అందరికీ కనిపించేసరికి అందరూ ఆశ్చర్యపోయారు.
ఇదిగో దుర్గాదాస్, నువ్వు వేసిన గాజులు.
అని ఒక స్వరం వినిపించింది. వెంటనే ఆ చేతులు మాయమయ్యాయి. అది చూసిన ఊరిజనం ఆశ్చర్యపోయారు. అందరూ దుర్గాదాస్ వైపు చూసి అతని భక్తికి దండం పెట్టుకున్నారు. దుర్గాదాస్ భక్తితో కంటతడి పెట్టుకున్నాడు. చూసారా, ఒక శక్తి తనను నమ్మి పూజ చేసిన ఒక భక్తుడికి కనిపించి తన ద్వారా మళ్లీ తనని పూజ చెయ్యమని ఆ కృష్ణశాస్త్రికి తెలియచేసింది. అప్పటినుండి కృష్ణశాస్త్రి ఇంట్లో నిత్యం అమ్మవారి పూజ చేశారు.